Welcome to our channel. Jagan కి గరికపాటి చివాట్లు, సైకో గూబ పగిలేల పంచలు. బెంగళూరులో సేద తీరుతున్న ఏపీ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల MLA YS Jaganmohan Reddy గూబ పగిలేలా ప్రముఖ ప్రవచనకర్త సహస్రావధాని Garikapati Narasimha Rao చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. గుంటూరులో ఆదివారం రాత్రి జరిగిన పద్మశ్రీ ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ యాభై ఐదు వసంతాల వేడుకలో గరికపాటి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ గొప్పతనాన్ని గురించి ఆయన గుర్తు చేశారు. తెలుగువారికి ప్రధాని పీఠం ఎక్కే అవకాశం వచ్చినప్పుడు ఎన్టీఆర్ వ్యవహరించిన విధానాన్ని గుర్తు చేశారు. ఆయనకు టీడీపీ అడ్డురాదని ప్రకటించి గొప్ప మనసు చాటుకున్నారని గుర్తు చేశారు. ఎన్టీఆర్ లాంటి మహానాయకుడైన ఎన్నికల్లో ఓడిపోతే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు andhra pradesh అసెంబ్లీకి హాజరై ప్రతిపక్ష నేతగా వ్యవహరించారని గరికపాటి ప్రశంసించారు. ప్రజా తీర్పును గౌరవించి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తాను అసెంబ్లీకి రానని ఎక్కడా చెప్పలేదని, సభకు వెళ్లి ప్రజా సమస్యలు చర్చించారని గరికపాటి గుర్తు చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గరికపాటి ఈ వ్యాఖ్యలు వైఎస్ జగన్ను ఉద్దేశించే చేశారని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. పైగా ఈ వ్యాఖ్యలు చేసే సమయంలో నేను అసెంబ్లీకి రాను అనే మాటను మరీ మరీ నొక్కి చెప్పిన తీరు ఖచ్చితంగా జగన్ను ఉద్దేశించే అని అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో విజయ్ గర్వం నెత్తికెక్కి అసెంబ్లీలో జగన్ అడుగుపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు మంది మాత్రమే ఎమ్మెల్యేలతో నిబంధనల ప్రకారం ఓ మూలన సీటు కేటాయించారు. కూటమి ఎమ్మెల్యేల ముందు వారి ప్రశ్నలను తట్టుకోలేమనే భయంతో జగన్ తొలి రోజు అసెంబ్లీకి హాజరై ప్రమాణ స్వీకారం చేసి ఇక ఆ వైపు చూడడమే మానేశారు. అలా తాడేపల్లి ప్యాలెస్కు వెళ్లిపోయిన జగన్ తన బెంగళూరు ప్యాలెస్కు తాడేపల్లికి మధ్య నిత్యం టూర్లు వేస్తూ గడుపుతున్నారు. అసెంబ్లీలో కనిపించడమే మానేశారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతానని జగన్ కొర్రీలు పెడుతున్నారు. పదకొండు ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ అధినేతకు అసలు ప్రతిపక్ష హోదా అనేది రానే రాదనే సంగతి ఆయనకు కూడా తెలుసు. కానీ ప్రజల దృష్టిని మరల్చి దానిపై హైకోర్టుకు వెళ్లి నానా యాగి చేస్తుండడం జగన్ మనస్తత్వ వైఖరి ఎలాంటిదో చాటుతోంది. ఇలాంటి సందర్భంలో తాజాగా Garikapati Narasimha Rao ఎన్టీఆర్ సభలో చేసిన ఈ వ్యాఖ్యలు బాగా పేలాయి.